హాయ్, ఈరోజు మనం బొబ్బరిపప్పు మినపప్పు గారెలు చేద్దాం. దీనికోసం నేను రాత్రి బొబ్బరిపప్పు సగం, మినపప్పు సగం, అంటే సగం గ్లాస్ మినపప్పు సగం బొబ్బరిపప్పు వేసుకున్నాను. ఇది నానబెట్టుకొని పొట్టుతో పాటే ఆడుతున్నాను. పొట్టుతో ఆడితే ఏంటంటే హెల్తీగా ఉంటుంది మనకి. ఇప్పుడు స్ప్రౌట్స్ అవి తింటున్నాం కదా, అలా తినలేని వాళ్ళు ఇలాగ ఈ విధంగా చేసుకుని తినచ్చు. దాంట్లోకి మనకి పచ్చిమిరపకాయలు, అల్లం ముక్క ఇవి వేసి ఇలా మిక్సీలో పప్పు వేసుకున్న తర్వాత వేసి ఆడుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటాం మనం. ఇందాక బొబ్బరిపప్పు మినపప్పు నానబెట్టినప్పుడే కొంచెం బియ్యం కూడా వేసుకోవాలి. బియ్యం వేసుకుంటే ఏంటంటే క్రంచీగా వస్తాయి అన్నమాట. అట్లు పలచగా వేసుకుంటాం కదా, అట్లు వేసుకోవచ్చు, ఇదే పిండితో గారెలు వేసుకోవచ్చు. నేను ఇప్పుడు మీకు గారెలు చూపిస్తాను. గారెలు కూడా క్రిస్పీగా రావడానికి ఈ నానబెట్టుకున్న బియ్యం చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇలా ఆడుకున్న దాంట్లో మనం ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర, దీనికి తగినంత ఉప్పు వేసుకోవాలి. తగినంత ఉప్పు, కడిగి పెట్టుకున్న కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకొని గారెలు వేసుకుందాం. ఈ విధంగా కొంచెం పిండి తీసుకొని ఇలా గారెల్లో ఒత్తుకోవాలి. బొబ్బరిపప్పు గారెలు, బొబ్బరిపప్పు మినపప్పు గారెలు రెడీ.